ఇంటి కోపం వచ్చింది కదా.
మీ వాళ్ళు అని నేను అంటున్నానండి. మీ వాళ్ళు ఏమో చుట్టాలు
నువ్వు పది రూపాయలు తగ్గించావు, ఇరవై రూపాయలు కాయలు తరుగు పోతాయి ఇప్పుడు ఎండితే. అప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి నేను?
ఏమండి, ఎక్కడ తీసుకొచ్చినా తరిగిపోతాయండి, నా కాడ కాదు.
ఏం బాబు
కవర్లు, కలంకార్ దిండు కవర్లు, పాలిస్టర్ దిండు కవర్లు లభించును.
మామగారు ఇలా తీయండి, ఇలా పట్టుకోండి.
ఇంకా మా వద్ద లుంగీలు, కలంకారీ లుంగీలు,
కాటా ఏం కాటా?
కంప్యూటర్ కాటేనండి.
బాంబే డైయింగ్ లుంగీలు, బిన్నీ టవళ్లు, కలంకారీ టవళ్లు, నైటీలు, కలంకారీ నైటీలు, బాంబే డైయింగ్ నైటీలు, డోర్ కర్టెన్లు లభించును.
అమ్మాయి బా అమ్మాయి శాంతి, కాయలు పెట్టాక మందుల కొట్టుకెళ్ళి కాటా వేసుకో.
మా బండి మీ వీధికే, మీ బజారుకే, మీ ఇంటి ముందుకే వచ్చింది.
ఆ అబ్బాయి చూశాక మళ్ళీ మీ అక్క ఏదన్నా అంటే బాగోదు.
అత్యంత నాణ్యమైన వస్త్రాలు అతి తక్కువ ధరలకే ఇక్కడే మా వద్దనే లభిస్తున్నాయి. రండి, చూడండి, కొనుగోలు చేయండి.
అదే మా అక్క వీడియో పెడతానంటుందండి, యూట్యూబ్ ఛానల్ పెట్టింది కదా, అన్ని పెట్టి తీసుకుంటుంది.
మీ సమయాన్ని డబ్బుని ఆదా చేసుకోండి.
షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా
బండి వెళ్ళిపోతుంది, త్వరగా
ఇది కూడా చూపిస్తుందా?
అన్ని.
రావాలి.
మిరపకాయలు కూడా ఏం చేస్తున్నాను కొడుకు ఇంట్లో?
రండమ్మా రండి, రండి మేడం రండి, రండి సార్ రండి.
అన్ని చల్లగా ఉన్నాయి అయ్యా కాయలు.
మా బండి వద్ద అన్ని రకాల దుప్పట్లు, రగ్గులు, బెడ్షీట్లు, లుంగీలు, నైటీలు అత్యంత తక్కువ ధరలకే లభిస్తున్నాయి.
నేను కూడా అక్కడ చూడాలి.
బాగా తెల్లగున్నాయా?
ఇంత మంచి అవకాశం మీకు మళ్ళీ మళ్ళీ రాదు.
నా తెలియదు, నువ్వు అడగ నన్ను.
త్వరగా రండి, రండి, చూడండి.
ఆ పిల్లాడు నన్ను తిట్టుకున్నాడు.
ఏమని ఏమని తిట్టుకుంటారో? మంచి చెప్తున్నారు, ఎందుకు తిట్టుకుంటారు?
మంచి తనకు మంచి కాదు కదా. నేను నూట నలభైకి అన్నాను, మరి ఏమన్నా అన్నాడా?
నేనేమన్నానండి మీకు?
ఇచ్చాడా ఏంది?
నాది లేదు. లేదు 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 ఫోన్లు వద్దులేండి. రెండు కేజీలు ఒకే కేజీ
ఎండిపోతే తగ్గిపోతుంది. ఇరవై ఇరవై రూపాయల మాట పోతాయి ఆయన మాట అన్నాడు. ఆ అమ్మాయి బొక్కలో పెట్టినాడు రాయి.
ఏ తప్పుడానా?
ఏమండి కాట పెడుతున్నారండి?
తీయబాక నువ్వు మే మెత్తడి కాయలు వేస్తున్నావు, తీయబాకన్నా.
రెండు కేజీల ఒక వంద నూట పది అండి.
వంద లేదు, నూట
వంద
కాలు కాలు
పది లేదు.
రెండు కేజీల వంద గ్రాములు ఉందండి.
నాన్న కాలు
అదిగండి, రెండు కేజీల
ఏ కాయలు
ఏ నాలుగు
వంద గ్రాములు వంద గ్రాములు ఉండేయండి.
ఎక్కడ చూపించు.
కాయలు
అది అది రెండు కేజీ ఈ ఈ సంచి ఒక వంద వేసుకో, యాభై ఏడు రెండు కిలోల నూట పద్దెనిమిది గ్రాములు, రెండు కిలోలు వంద ఎగస్ట్రానే ఉన్నాయి. అదే అవకాశం అదే వేసుకో.
ఉన్నాయండి అని
రెండు కేజీలు వంద గ్రాములు అండి. కాకపోతే సంచి బరువు ఉంటుంది కదా,
గారు చెప్పండి, రెండు కేజీల వంద గ్రాములు ఉండేయని.
సంచి బరువు సంచి బరువు డబ్బులు తీసుకొస్తా.
ఏ నాన్న ఏ ఇంకా నాలుగు కాలు
ఏ అరుణ్
ఎయ్యి నాలుగు.
సంచి బరువు ఉంటుంది, సంచి కొంచెం బరువు ఉంటుంది.
వేసారు వేసారు.